పొదలకూరు పట్టణంలోని బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో మండల టీడీపీ నాయకులు టీఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో my first vote for CBN కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి my first vote for CBN కార్యక్రమంలో భాగంగా వివిధ కళాశాలల డిగ్రీ విద్యార్థులతో మొదటిసారి ఓటు హక్కును వినియోగించుకున్న యువతకు ఓటు పట్ల అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. సందర్భంగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికలు ఏపీ ప్రజలకు, ముఖ్యంగా యువతకు ఎంతో ముఖ్యమైనవి అని తెలిపారు.
ప్రెసిడెంట్ని బిల్ క్లింటన్ని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు లాంటి చేతిలో పెడితే బాగుంటుంది అనేది ఆలోచించుకొని మళ్ళీ పొలిటికల్ స్పీచ్ అయిపోతుంది. చాలా సింపుల్ లాజిక్. మన ఫ్యూచర్ ఎవరి దగ్గర సేఫ్ ఉంటుంది? వేరే వేరే రాష్ట్రాల గోవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళని మనం గెలిపించుకుంటే మన ఆల్రెడీ మనం 20 ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోయాం ఈ 5 ఏళ్లలో. ఇంకా అసలు మనం బీహారు, యూపీ ఆ రాష్ట్రాల కంటే వర్స్ట్ అయిపోతుంది మన పరిస్థితి. మీరందరూ సర్టిఫికెట్స్ తీసుకొని వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకి పోవాల్సిన పరిస్థితి. దయచేసి మీ అందరి మీద ఒక మంచి రెస్పాన్సిబిలిటీ ఉంది. ఫస్ట్ టైం ఓటర్గా మీరందరూ ఒక మంచి ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు లాంటి ఒక సబ్జెక్ట్ ఉన్నాయన, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయన, ఒక హైదరాబాద్ లాంటి బ్రహ్మాండమైన సిటీని నిర్మించిన వ్యక్తి, ఒక IT revolution తీసుకొచ్చిన వ్యక్తి, ఆయన వైపు మీరందరూ ఉంటారని my first vote to CBN అని చెప్పి మీరందరూ కూడా గట్టిగా ఈ స్లోగన్ని తీసుకొని మీ ఫస్ట్ ఓటుని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికే వేస్తారని చెప్పి నేను గట్టిగా నమ్ముతా ఉన్నా. అది ఒక తెలుగుదేశానికే కాదు, మనందరికీ కూడా అవసరం, మీ అందరికీ కూడా అవసరం. చేసుకోండి, మా ఫోన్ నెంబర్స్ తీసుకోండి, మేము హెల్ప్ చేస్తాం మీకు కొత్తగా ఓట్స్ రిజిస్టర్ చేసుకునే దానికి. ఇంకా టైం ఉంది, సో లేట్ కాలేదు. మీ ఇక్కడ నుంచి ఒకరిని కోఆర్డినేటర్గా పెట్టి మీకు ఏదైనా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటే అవి కూడా నేను హెల్ప్ చేస్తాను. దయచేసి మీ ఓట్ని వేస్ట్ చేసుకోవద్దు. ఏముందిలే ఓటు ఎంతోమంది వేస్తున్నారులే, నా ఒక్క ఓటు వేయకపోతే ఏం కాదులే అనుకోకండి. ప్రతి vote is, every vote is important. ఒక్క ఓటుతోనే మొత్తం మారిపోతుంది. ఎలక్షన్లో ఒక్క ఓటుతో ఓడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రతి ఓటు ఇంపార్టెంట్ కాబట్టి మీరందరూ దాన్ని సీరియస్గా తీసుకొని మేజర్లు అయ్యారు కాబట్టి మీ రెస్పాన్సిబిలిటీని మీరందరూ నిర్వహించుకొని తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారి తరఫున ఉంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. My first vote to CBN. My first vote to CBN. First vote to CBN అనే కార్యక్రమాన్ని పొదలకూరు మండలంలో టేకప్ చేస్తున్నాము, పొదలకూరు టౌన్లో. దానికి సంబంధించి 18 ఇయర్స్ పైచలకు ఇప్పటికిప్పుడు ఎప్పుడైతే ఈ ఫస్ట్ టైం ఓట్స్ వాళ్ళు రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఈసారి వాళ్ళ ఓటు హక్కుని వాళ్ళు వినియోగించుకుంటున్నారో వాళ్ళందరినీ కలవడం జరిగింది. వాళ్ళకి మన రాష్ట్రానికి ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ ఎవరి చేతుల్లో పెట్టున్నారు, రేపు చంద్రబాబు నాయుడు గారు రావడం ఎంత అవసరం అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను అడుగుతా ఉన్న ఓటర్లందరినీ, జగన్మోహన్ రెడ్డి ఏపీకి సీఎమ్మా, లేకుంటే తెలంగాణకి సీఎమ్మా, లేకుంటే తమిళనాడుకి సీఎమ్మా, లేకుంటే కర్ణాటకకి సీఎమ్మా? ఇప్పుడు మా కృష్ణపట్నం పోర్ట్లో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ని చెన్నైకి వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఊరుకున్నాడు. ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఏం చేస్తూ ఉంది? పర్మిషన్ ఎలా ఇచ్చింది అదానికి టెర్మినల్ని చెన్నైకి పంపించడానికి? అంటే 1000 కోట్ల ఆదాయం జగన్మోహన్ రెడ్డికి వద్దా? 10,000 ఉద్యోగాలు ఏపీలో యువతకు వద్దా? తమిళనాడుకి పంపించేస్తాడా? మరి ఇక్కడ పొల్యూషన్, ఇక్కడ మాకు మాత్రం కంటైనర్ టు డబ్బులన్నీ తమిళనాడుకి పంపించి ఇక్కడ మాకు బల్క్ కార్గో అంటే బూడిద, బొగ్గు, ఐరన్ ఓర్ మాత్రం మాకు వదిలిపెట్టి మమ్మల్ని మొత్తం దుమ్ముతో నింపేస్తాడా? అక్కడ అమర్ రాజాకేమో పొల్యూషన్ అని చెప్పి వాళ్ళని హింసించి వాళ్ళ ఫ్యాక్టరీ మూసేస్తూ ఉంటే వాళ్ళు 9,000 కోట్ల పెట్టుబడి లిథియం అయాన్ కొత్త టెక్నాలజీ వాళ్ళు ఫ్యాక్టరీ పెడతా ఉంటే ఆ ఫ్యాక్టరీ వాళ్ళు తెలంగాణకు తీసుకెళ్ళిపోయారు. కేటీఆర్ పిలిచి ఆహ్వానించి మరి ఆ కంపెనీని అక్కడ తీసుకెళ్ళాడు. అంటే 9,000 కోట్ల పెట్టుబడి వద్దా నీకు? అక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? ఆ ఉద్యోగాలు వద్దా జగన్మోహన్ రెడ్డి? ఈ విధంగా IT ఒక మిలీనియం టవర్ అని చెప్పి వైజాగ్లో ఒక IT building ఉంది. చంద్రబాబు నాయుడు గారు టైంలో మూడు IT companies అక్కడ పనిచేస్తూ ఉన్నాయి. ఈయన రాగానే అది వైజాగ్ క్యాపిటల్ చేయాలని చెప్పి ఆ ముగ్గురిని నిలువున ఆ బిల్డింగ్ ఖాళీ చేయించాడు. నాకు అవసరం ఆ బిల్డింగ్ ఆఫీస్కి అని చెప్పి దాన్ని ఖాళీ చేయించాడు. ఎక్కడన్నా చూసామా? ఆ మూడు కంపెనీలు హైదరాబాద్కి పోయినాయి. పెట్టుబడులు తీసుకురాలేకపోతున్నావు, నీకు తీసుకొచ్చే చేత కాదు, ఉన్న కంపెనీలు తరిమేస్తావు. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఒక్క తప్పు చేశాము, మరొక తప్పు మనం చేయకూడదు అని చెప్పి ఇక్కడ ఉన్న యువతకంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ కియా అనుబంధ సంస్థలు, కియా వచ్చింది అనంతపూర్కి, చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడితే వచ్చింది. దాని అనుబంధ సంస్థలన్నీ మళ్ళీ అటుపక్క కర్ణాటకకి వెళ్ళిపోయినాయి. అంటే ఎన్ని ఉద్యోగాలు పోగొట్టుకోవాలా? ఈ 5 ఏళ్లలో 20 ఏళ్ళ వెనకాలకి వెళ్ళిపోయింది. మా యువత భవిష్యత్తు నాశనం అయిపోతూ ఉంది. 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. మేము ఎప్పుడు పోటీ పడతాం తమిళనాడుతో, బెంగళూరుతో, చెన్నైతో, హైదరాబాద్తో? మేము ఇంకెప్పుడు పోటీ పడతాం? వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి మాకు ఎందుకు వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క యువత అడుగుతా ఉంది. ఈ కార్యక్రమం మేము ప్రతి కాలేజ్కి తీసుకెళ్తాము. ప్రతి 18 years కొత్తగా ఓటొచ్చిన ప్రతి ఒక్కరికి ఈ నినాదాన్ని తీసుకెళ్తాము. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాము. బ్రహ్మాండంగా మేమే వస్తా ఉన్నాం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేది ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, తెలుగుదేశం పార్టీ మాత్రమే.